హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. సో ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే మన ఇంటికి అయితే సీలింగ్ అయితే చేపిస్తున్నాము. నిన్న వచ్చి వాళ్ళు కొలతలు చేసేసుకొని మెటీరియల్ అయితే తెచ్చి ఇంట్లో పెట్టారు. ఇవాళ అయితే మార్నింగ్ నుంచి ఎయిట్ థర్టీ నుంచి అలా స్టార్ట్ చేస్తానని చెప్పారు. సో ఇంట్లోకి మొత్తం ఈ అదంటే ఫర్నిచర్ మొత్తం తీసి పక్కన పెట్టేయమని చెప్తే ఇదిగోండి తీసేసాము. కొద్దిసేపట్లో ఈ టీవీ కూడా బయటకు వెళ్ళిపోయింది అనమాట. వైరింగ్ కూడా చేయించాము, ఇంకా చేసేది ఉంది, వచ్చిన తర్వాత ఇంకా చేస్తారనమాట. సో మా అయితే చిన్న రూమ్స్ ఫ్రెండ్స్, అసలు ఎంత చిన్నగా ఉంటాయంటే ఒక్క మంచం సరిపోయింది ఈ రూమ్లో. ఇల్లు కట్టుకోవాలి అని అనుకున్నాం కానీ కట్టుకునేలోపు మంచిగా ఉండాలి కదా. సో ఉన్న దాంట్లోనే మంచిగా నీట్గా చేసుకుంటే బాగుంటుంది. ఆ సందులో నుంచి దుమ్ము పడుతూ ఉంటుంది. సో అదే ఇగోండి చూడండి ఎంత దుమ్ము ఉందో, అసలు మామూలు దుమ్ము కాదు, అంత దుమ్మే. ఎంత ఊడ్చినా కూడా మళ్ళీ వస్తూనే ఉంటుంది. సో సీలింగ్ చేయించుకుంటే బాగుంటుంది కదా, వచ్చేది సమ్మర్, మళ్ళీ అందులో ఒకటి ఫుల్ వేడిగా ఉంటుంది. సో సీలింగ్ చేపిస్తే కొంచెం బాగుంటుంది. పీఓపి అనమాట, మామూలుది కాదు. సో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా, ఎందుకంటే అంటే సీలింగ్ చేయించుకుంటే బాగుంటుంది కదా, ఇల్లు కూడా నీట్గా ఉంటుంది కదా. సో నేను ప్రతిదీ మీతో షేర్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? వీడియోని మీరు నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. నేనైతే మీ సపోర్ట్ ఉంటే ఉన్న ఉంది కాబట్టి అక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చా. ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఒక మంచి స్టేజ్కి అయితే వెళ్తా ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇంకెప్పుడైతే ఈ ర్యాక్ మొత్తం మొత్తం తీసేయాలి, ఈ టీవీ కూడా తీసేయాలి. బయట ఇంకా ఇంకొక రూమ్లో కిచెన్ రూమ్లో ఉన్నాయి కదా బీరువా, ఫ్రిడ్జ్, అది సెల్ఫ్ లాగా ఉన్నాయి కదా, అవి మొత్తం తీసి బయట పెట్టాలి. ఇవాళ అంతా ఇదే సరిపోయేటట్టుంది నాకు. ఇది చూడండి, ఇక్కడ అది ఉంది కదా, అందులో నుంచి దుమ్ము వస్తూ ఉంటుంది. మామూలుగా పెద్దగా వర్షం ఇలా వచ్చినప్పుడు మామూలుగా జల్లు వచ్చింది. సో ఆ జల్లు రాకుండా వాళ్ళు ఏదో పెట్టేసి సీలింగ్ చేస్తారంట. మెటీరియల్ అయితే తీసుకొని వచ్చి పెట్టారు. సో ఫ్రెండ్స్ ఇలాగే సపోర్ట్ చేయండి నన్ను, ఓకేనా? కాస్మెటిక్స్ మొత్తం ఇందులో పెట్టేసుకోవాలంట. అబ్బా నడుము నొస్తుంది ఫ్రెండ్స్ దెబ్బ. అన్నీ నావే ఫ్రెండ్స్, ఐదు నెలల్లో కొనుక్కుంటా ఆడబడేస్తా. ఇవ్వండి నా పాత ఐఫోన్ పౌచ్ అన్నీ ఇక్కడే ఉంటాయి. చాకు, బీకులు, అబ్బా ఏదన్నా పని రోజు అన్నీ వస్తూ ఉంటాయి. వాటరు ఫ్రెండ్స్ ఇవన్నీ ఈ షెల్ఫ్లలో ఉండేవన్నమాట, తీసేసాను. ఇప్పుడైతే బుక్స్ ఇవన్నీ బైబిల్స్ వేరే దగ్గర పెట్టాలి, వేడిగా పెడితే బాగోదు కదా, అందుకే లో ఉన్న ర్యాక్ కూడా తీసేసారు. ర్యాక్ రూమ్స్ మొత్తం నేనైతే ఊడ్చేసాను, బాగా దుమ్ముంది ఊడ్చేసాను. ఇంతకుముందు ఇంట్లో సామాన్లు ఉంటే రీసౌండ్ వచ్చేది కాదు, ఇప్పుడు ఏం లేవుగా రీసౌండ్ వస్తుంది. హాయ్ చూసారా ఎలా వస్తుందో. ఇప్పుడు ఈ బుక్స్ కూడా తీసి ఎక్కడైనా పెట్టాలి. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే పిల్లల్ని రెడీ చేసేసాను. మా మోను హాయ్ చెప్పురా. సోనడు లిప్స్టిక్ వేసుకుంది చూసారా ఎంత క్యూట్గా ఉందో.
కూతురు లేదు ఏం లేదు.
కూతుగానే క్యూట్
కూతురు లేదు ఏం లేదు. కూతురు
క్యూట్
కూతురు లేదు ఏం లేదు.
కూతులేదే మంచి.
వద్దు నాకు లిప్స్టిక్ వద్దు.
ఎవరు వద్దన్నారు? ఎందుకు
అన్నీ లిప్స్టిక్ వద్దన్నారు.
అన్నయ్య లిప్స్టిక్ వద్దన్నావా? కుక్క పిల్ల మూతి చేసుకున్నాడు చేసుకున్నాడు అగలి వద్దన్నాడు అన్నయ్య. సో ఫ్రెండ్స్ ఇక్కడ పెట్టేశారనమాట.
అది కూడా పెడతా ఇక యూట్యూబ్లో. ఆడ దొరికాను ఏంటో.
ఏడదానికి సంతరాయి అనుకుంటావా తమ్ముడా? తమ్ముడైతే వైరింగ్ అయితే చేస్తున్నాడు. సో ఇంకా దేనికి దానికి సపరేట్గా అయితే మేము పెట్టించాము. ఇటు కిచెన్ రూమ్లో కూడా అలాగే వాష్రూమ్లో కూడా ఒక లైట్ అయితే పెట్టించాము. ప్రతిదీ ఈ తమ్ముడే వైరింగ్ అయితే చేశాడనమాట. నేను వీడియో తీసుకుంటుంటే నవ్వుతున్నాడు, అక్క ఎందుకు అక్క అంటే నాకు ఇలా సంగతి యూట్యూబ్ ఛానల్ ఉంది తమ్ముడు, నేను యూట్యూబ్ చేస్తా అంటే నవ్వుతున్నాడు. ఇక్కడైతే వీళ్ళు సీలింగ్ అయితే చేస్తున్నారు. అవి మొత్తం మేకులు మొత్తం కట్టేశారు, డ్రిల్లింగ్ మిషన్తో డ్రిల్ చేసేసారు, బోర్డులు కూడా పెట్టేశారనమాట. సో ఫ్రెండ్స్ వీటి గురించి నాకు అంత పెద్దగా తెలీదు. సో ఒక్కొక్క దగ్గర ఏమన్నా మిస్టేక్ అయ్యి ఏమన్నా చెప్తే ఎక్స్క్యూజ్ చేయండి. సో మొత్తం అయిపోయిన తర్వాత నేను వీడియో అయితే పెడతాను. సో అలాగే ఇప్పుడు జరుగుతున్న వర్క్ కూడా ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను. మీరైతే మర్చిపోకుండా వీడియోస్కి అయితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫ్రెండ్స్ నాకు మీషో నుంచి పార్సల్స్ అయితే వచ్చాయి చా మూడు. సో నేను ఇందులో ఏమేమి పెట్టాను అనేది షార్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. మా పిల్లలు అన్నం పెడుతున్నారు. మా సామాన్లు మొత్తం ఇందులో పెట్టామన్నమాట. టీవీ ఇక్కడ ఉంది, మా మోను గారు సో ఓకేనా, నేను షార్ట్ వీడియోలో అసలు ఏమేమి పెట్టాననేది షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే రెండో రూమ్కి మెటీరియల్ అయితే తీసుకొని వస్తున్నారు. మేము ఫస్ట్ అనుకున్నాము ఒక రూమ్కి చేయించుకుందాంలే అని అనుకున్నాం, కానీ ఈ రూమ్ చేయించుకున్న తర్వాత ఈ రూమ్ కూడా చేయించుకుంటే ఇల్లు నీట్గా మంచిగా ఉంటుంది అనేసి ఇంకా దీనికి కూడా చేయండి అని చెప్తే వాళ్ళైతే మెటీరియల్ అయితే తీసుకొని వచ్చారు. ఫస్ట్ రూమ్ పెట్టడానికి కొంచెం లేట్ అయింది. తర్వాత రెండో కిచెన్ రూమ్ ఉంది కదా, సో అది కొంచెం చిన్నగానే ఉంటుంది, అదైతే వెంటనే పెట్టేశారు. ఫస్ట్ రూమ్కి కొంచెం లేట్ పట్టింది. సో వైరింగ్ కూడా మొత్తం చేసేసారనమాట. చెప్పాను కదా మంచిగా నీట్గా అయితే ఉంది. సో నాకు ఒక్కటే బాధ ఏంటంటే రూమ్స్ కొంచెం పెద్దగా ఉంటే బాగుండేది అనేసి. మనం ఇది ఎప్పుడూ ఉండేది కాదు, మళ్ళీ ఇది తీపిచ్చేసి మళ్ళీ ఇంకో కొత్త మంచిగా కట్టించుకోవాలి. సో ఇప్పుడు ఇలా చేయించుకోవడానికి రీజన్ ఏంటంటే సమ్మర్ సీజన్ కదా, మళ్ళీ అందులో ఒకటి మాకు రేకుల సైడ్ నుంచి దుమ్ము బాగా పడుతూ ఉంది. అందులో ఒకటి పిల్లలకి ఈ సమ్మర్లో ఈ వేడి ఈ ఎండని తట్టుకొని ఉండాలంటే ఖచ్చితంగా వాళ్ళకి ఏసీ ఏదో ఒకటి ఉండాలి. సో అందుకోసం అనేసి ఇలా సీలింగ్ చేయించుకుంటే కొంచెంలో కొంచెమైనా వేడి అనేది తగ్గిద్ది కదా, అందుకోసం అనేసి. సో ఫ్రెండ్స్ మీరైతే వీడియోస్ ఇలానే చూడండి, ఇలానే సపోర్ట్ చేయండి. సో నేనైతే ఇంకా రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. మాకు ఈ వీక్లో అయితే రిజల్ట్ అయితే వస్తుంది. వచ్చిన తర్వాత నేను ప్రతిదీ షేర్ చేసుకుంటాను. ఈ గ్యాప్లో అయితే గోడలు క్రాక్ వచ్చేసాయి. ఎందుకనంటే మాకు గోదావరి వచ్చినప్పుడు ఇల్లంతా మునిగిపోయింది కదా. సో మునిగిపోయినప్పుడు బాగా ఒక త్రీ డేస్ నీళ్ళల్లోనే ఉంది ఇల్లంతా, గోడలు కూడా. సో అందువల్ల అవి తడిచిపోయి క్రాక్ వచ్చాయన్నమాట. సో అందుకోసం అనేసి ఇవి ఏదో సిమెంట్ పెడతారంట, జిప్సము ఏదో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిసో వాటిలలో పెడితే అవి కొంచెం గట్టిగా ఉంటాయి, వైట్ సిమెంట్ అంట. నాకు తెలిసి జిప్సమే అనుకుంటున్నాను. సో అవి పెడితే మంచిదంట. వీళ్ళని అడిగా పెట్టండి అని అంటే వీటి కాదు కదా మేడం అనేసి అని అన్నారు. కానీ లేదు, ఇది పెట్టినా బా మంచినే గోడలకి బాగానే ఉంటుందంట, అతికిద్దంట. సో ఇంకా వాళ్ళకి ఎక్కడ ఇవ్వబడిద్దేమో అని లేదు మేడం అనేసి అని అన్నారు. ఇంకా ఈ రూమ్కి అయితే పెడుతున్నారు కొలతలు అయితే చేసేసుకొని. నేను ఈవినింగ్ అయిపోయింది, ఇంకా పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కదా, నాకైతే అసలు ఎంత చికాకు చికాకు ఉంది. పడుకోవడానికి ప్లేస్ లేదు, కూర్చోడానికి ప్లేస్ లేదు, ఇల్లంతా సామాన్లే, ఇల్లంతా దుమ్ము దుమ్మేటట్టు ఉంది. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా, వాళ్ళ కోసం అయితే చాయ్ అయితే పెట్టాను అనమాట. మా పిల్లలు అయితే ఫుల్గా తిరుగుతున్నారు, ఆ రూమ్లో నుంచి ఈ రూమ్లోకి, ఈ రూమ్లో నుంచి ఆ రూమ్లోకి మొత్తం అయితే. ఇంకా వాళ్ళు ఉంటే ఇంకా పని పెద్ద పని అనమాట. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళు ఇంటికాడ లేకపోతే మళ్ళీ ఇల్లంతా మంచి నీట్గా ఉంటుంది, మళ్ళీ చికాకు చేయరు, ఏం చేయరు. ఇప్పుడైతే చూడండి ఇల్లు అయితే ఎంత గలీజ్గా ఉందో చూసారు కదా. సో ఈ పని అంతా ఎప్పుడైపోయిద్దో, మేము ఆ రూమ్లోకి ఎప్పుడు వస్తామో.
ఎంతైనా మన ఇల్లు చిన్నదైనా పెద్దదైనా మనది మనకైతే మంచిగా ఉంటుంది కదా. సో ఇక్కడైతే ఈ రూమ్ కూడా వైరింగ్ అయితే చేస్తున్నాడు తమ్ముడు. చూడండి పెట్టిన తర్వాత ఎలా ఉందో, బాగుంది కదా. సో ఇంకొంచెం రూమ్స్ కొంచెం పెద్దగా ఉంటే బాగుండేది, ఇంకొక బెడ్ పెట్టేంత ఉంటే బాగుండేది. నాకు ఎక్కువ కోరికలు అయితే లేవు. మా పిల్లలు మా దగ్గరే పడుకునేటట్టు ఇంకొక బెడ్ పెట్టేంత ప్లేస్ ఉంటే బాగుంటుంది, అది నేను అనుకునేది అనమాట. సో మొత్తానికైతే అది కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక త్రీ ఫోర్ ఇయర్స్లో మంచి ఇల్లు కట్టుకోవాలి. మీరు అందరు నా కోసం ప్రే చేయండి, ఓకేనా. చూడండి ఎంత క్రాక్లు వచ్చాయో. నాకు ఒకటి భయం వేసింది, ఇక్కడ అయితే కొంచెం రేకుల సందులో నుంచి ఇలాగ క్రాస్గా వర్షం జల్లు వచ్చినప్పుడు కొంచెం వాటర్ తడుస్తుంది. అది తడవకుండా బెడ్రూమ్లో సెట్ చేసుకోవచ్చు. కానీ కిచెన్ రూమ్లోనే స్లాబ్ నుంచి ఒక హోల్ ఉంటుంది, స్లాబ్ నుంచి వచ్చే వాటర్ హాల్లో నుంచి కిచెన్ రూమ్లో కొంచెం అట్లా లైట్గా పడతాయి అన్నమాట. సో అప్పుడు తడిచిద్దేమో అని కొంచెం భయం వేసింది. కానీ ఇంకా దాన్ని ఒక రేకు తీసుకొని వచ్చారు దాన్ని కొట్టడానికి. ఆ రేకు కొడితే ఆ వాటర్ అనేవి రాకుండా ఉంటుంది. ఎలాగో ఒకలాగా ఇంకా మనం సర్ది చేసుకోవాలి కదా. సో ఇక్కడైతే మొత్తం ఈ రూమ్కి అయితే పెట్టేశారు. అది వచ్చేసి వైఫై వైర్ అనమాట. ఇంక ఇప్పుడైతే టీ పెట్టేసి వచ్చాను. ఈలోపు పొంగిపోయాయి సగానికి. మనకి ఆతృత ఆరాటం ఎక్కువ. టీ పెట్టిన తర్వాత అక్కడే వండుకోకుండా అబ్బా ఏదైనా ఇంకేదైనా పని చేస్తారు, అబ్బా నేను వీడియో తీయకుండా అయిపోతానేమో అనేసి ఇంక మళ్ళీ వచ్చేసి వీడియో తీసేసుకున్నాను. వీళ్ళు ఏదో ఊరు చెప్పారు, అదే అయోధ్య నుంచి వచ్చారంట. సో వాళ్ళకి టెంపుల్ దగ్గరేనంట. వీళ్ళకి తెలుగు అస్సలు రావట్లేదు, హిందీ నాకు హిందీ అస్సలు రావట్లేదు, తెలుగు ఇంకా చూసుకోండి, ఒకటి చెప్తే ఒకటి చేస్తున్నారు.
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే సీలింగ్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. చూడండి చేస్తారు. అవైతే రెండు నాలుగు లైట్లు పెట్టడానికి. సో ఇదైతే బెడ్రూము, ఇది వచ్చేసి హాల్ అనమాట, చి కిచెన్ రూమ్. సీలింగ్ చేయించిన తర్వాత బాగుంది. రేపు మా తమ్ముడు వచ్చి ఈ గోడలకి మక్కు పెట్టి, ఇక్కడ కూడా మక్కు, పైన కూడా మక్కు పెట్టారు కదా, సో పెడతాడనమాట. ఇది నేనైతే ఇప్పుడు క్లీన్ చేస్తున్నా. చూడండి ఎంత దుమ్ము దుమ్ముగుందో. ఇది జిప్సము ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అని చెప్పారు, నాకు తెలిసి జిప్సం అనుకుంటా. ఇంకా దీన్ని మొత్తం నేను నీట్గా క్లీన్ చేసి గీకేయాలి. గీకి వీ వీలుంటే కడుగుతా, లేకపోతే లేదు. ఎందుకంటే రేపు ఎట్లాగో మా తమ్ముడు వచ్చిన మళ్ళీ పడిద్ది కదా. ఇదిగోండి కడిగేసాను అనమాట. కడిగేస్తే ఇలా ఉంది. సో రేపు వచ్చి మా తమ్ముడు పుట్టి పెడతాడంట. ఎంతైనా నీట్గా అయితే రాలేదు, ఇక్కడైతే ఉన్నాయి.